హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర గగన్ కోసం భోజనం తీసుకొస్తుంది. ఇక అక్కడే ఉన్న భూమిని చూసి, ఏయ్ నువ్వేంటి ఇక్కడ అని చెప్పేసి నక్షత్ర అడగగానే, నువ్వు ఇక్కడికి వస్తున్నావని ముందే తెలుసుకుని నీకంటే ముందుగా ఇక్కడికి వచ్చాను, అయినా నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి భూమి అడగగానే, నేను మా బావ కోసం భోజనం తీసుకొచ్చాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో భూమి, ఏంటి నువ్వు తెచ్చిన భోజనం ఆయన తింటారు అని అనుకుంటున్నావా? ఆయనేం భోజనం చేయరు, వెళ్ళవే ఇక్కడ నుండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నువ్వే వెళ్ళవే అని చెప్పేసి నక్షత్ర, అయినా నేను తెచ్చిన భోజనము తినాల్సింది మా బావ, మా బావనే అడుగుతాను అని చెప్పేసి నక్షత్ర, బావ నేను తెచ్చిన భోజనం తింటావా అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే, ఏయ్ తినరు అని నేను చెప్తున్నాను కదా, వెళ్ళిపోవే ఇక్కడ నుండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర కూడా నువ్వే వెళ్ళవే అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా అలా నువ్వే వెళ్ళవే నువ్వే వెళ్ళవే అంటూ పోట్లాడుకుంటూ ఉంటారు. దాంతో గగన్, ఏయ్ ఆపండి, భోజనం ఎవరు తీసుకొస్తే ఏముంది, నాకు ఆకలిగా ఉంది, నువ్వు వడ్డించు నక్షత్ర అని చెప్పి గగను అనగానే ఇక నక్షత్ర అయితే గగన్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. దాంతో భూమి, అది మీ శత్రువుల ఇంటి నుండి తీసుకొచ్చింది, మీరెలా తింటారు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి నువ్వు కూడా అక్కడి నుండే వచ్చావు కదా అని చెప్పేసి గగను అంటాడు. దాంతో భూమి, అవును నేను కూడా అక్కడి నుండే వచ్చాను, మేము మా మనసులో ఏ విషయం పెట్టుకొని ఇక్కడికి వచ్చామో మీకెలా తెలుస్తుంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అదే కదా చెప్తున్నాను, మీ మనసులో ఏ విషయం ఉందో నాకెలా తెలుస్తుంది అని చెప్పేసి గగను అంటాడు. అదే అంటున్నానండి నేను కూడా, భోజనంలో విషం కలిపేస్తుంటే అప్పుడు ఏం చేస్తారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఏయ్ నేను విషం కలపడం ఏంటే, నేను మా బావ కోసం ఎంత ప్రేమగా తెచ్చాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఏమో ఎవరికి తెలుసు, నువ్వు శత్రువు కూతురివి కదా, ఆయన్ని చంపడానికి విషం కలిపిండొచ్చు, అందుకే నేను తిని టెస్ట్ చేస్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే ఆ భోజనం మొత్తాన్ని కూడా గగన్కి ఉంచకుండా తినేస్తుంది. ఏంటే నువ్వు మనిషివా రాక్షసువా, తెచ్చింది మొత్తం నువ్వే తినేసావు, ఇప్పుడు బావకి నేనేం పెట్టాలి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఏమో నువ్వు విషం కలిపావేమో అని టెస్ట్ చేశాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. అయినా పర్లేదులే బావ, ఇదిగో నీకోసం నేను పాయసం తీసుకొచ్చాను అని చెప్పేసి నక్షత్ర ఆ పాయసం గగన్కి పెట్టబోతూ ఉంటే ఇక భూమి అయితే ఆ పాయసాన్ని కూడా తీసుకొని గడగడ తాగేసి ఇందులో కూడా విషయం ఏం లేదు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక నక్షత్ర, ఏంటి బావా ఇది, నేను నీకోసం భోజనం తీసుకొస్తే మొత్తం అది తినేసింది అని చెప్పేసి అంటూ ఉంటే, ఇంకేం చేస్తావు, నువ్వు ఇంటికి వెళ్ళి భోజనం చెయ్యి, నేను మా ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాను అని చెప్పేసి గగను అంటాడు. తర్వాతేమో అపూర్వ శారద ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక పూర్ణి పైనుండి అది చూసి కిందికి వచ్చి, ఆగండి అపూర్వ గారు, లోపలికి అడుగు పెడితే మర్యాదగా ఉండదు, ఇక్కడ నుండి ఇటే బయటికి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శారద వచ్చి, పూర్ణి ఏంటి ఆ మాటలు, ఇంటికి వచ్చిన వాళ్ళతో అలానేనా మాట్లాడేది అని చెప్పేసి శారద అంటూ ఉంటే, చూడమ్మా ఈరోజు నువ్వు సైలెంట్గా ఉండు, నేనే మాట్లాడతాను అని చెప్పేసి ఇక పూర్ణి అయితే ఒక కప్పు కాఫీ కలిపిచ్చి మా అమ్మ నోరు తెరవకుండా చేసి మా అమ్మ పెళ్ళికి ఒప్పుకుంది అని చెప్పేసి మీకు మీరే అనేసుకొని మీ నక్షత్రతో పెళ్లి చేయమని అడగటానికి వచ్చారా, అలాంటివేమి ఇక్కడ కుదరదు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపోండి అపూర్వ గారు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, పూర్ణి ఏంటి ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా నువ్వు పైకెళ్ళి చదువుకోపో అని చెప్పేసి ఇక శారద అయితే, తను చిన్నపిల్లండి, తన మాటలేం పట్టించుకోకండి, మీరు లోపలికి రండి అపూర్వ గారు అని చెప్పేసి శారద అపూర్వని లోపలికి పిలుస్తుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ పూర్ణి మాటల్లో కూడా అర్థముందిలేండి. ఆ రోజు ఏదో నక్షత్ర పెళ్ళికి ఒప్పించమని అడిగితే నేనేదో అలా యాక్టింగ్ చేసి పెళ్ళికి ఒప్పించినట్టు నాటకం ఆడాను. ఈరోజు దాని గురించే సీరియస్గా మాట్లాడదామని వచ్చాను వదిన గారు. మా నక్షత్ర మీ గగన్ని ప్రేమించింది, తను ఒప్పుకోలేదు అని చెప్పి తను సూసైడ్ చేసుకునే వరకు వెళ్ళింది. అదృష్టం బాగుండి తను బ్రతికింది. మా నక్షత్ర గగన్ కోసం చనిపోబోయింది అని మా బావకి తెలిస్తే తనని ఎక్కడ చంపేస్తాడో అని చెప్పి తనకి తెలియకుండా ఇన్ని రోజులుగా మేనేజ్ చేస్తూ వస్తున్నాను. ఆ రోజు హాస్పిటల్లో కూడా బావతో నా పెళ్లి చేస్తేనే ట్రీట్మెంట్ చేయించుకుంటాను అని గొడవ చేస్తే చేస్తాను అని చెప్పి ప్రామిస్ చేశాను. ఎందుకంటే తర్వాత దాని మనసు మార్చొచ్చులే అని అనుకున్నాను. కానీ అది రోజు రోజుకు మీ గగన్ని ప్రాణంగా ప్రేమిస్తుంది. మీ గగన్ లేకపోతే చచ్చిపోతాను అని అంటుంది. అందుకే ఈసారి నిజంగానే అడుగుతున్నానండి, ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకోండి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శారద చేతులు పట్టుకొని మీ గగన్తో మా నక్షత్ర పెళ్లి చేయండి వదిన గారు, మీ గగన్ లేకపోతే మా కూతురు నక్షత్ర బ్రతకదు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. పక్కనే ఉండి ఇదంతా విన్న పూర్ణి అయితే బాగుందండి, ఆకాశంలో ఉన్న మీరు మీ అవసరం కోసమని నేల మీదకి దిగజారారు, ఇప్పుడు నేల మీద నుంచి భూమిలో కూరుకుపోవడానికి కూడా సిద్ధపడ్డారు. అవసరం మీది కాబట్టి ఏదైనా చేస్తాను అని అంటున్నారు. అయినా మీ నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడం మా అన్నయ్య కానీ మాకు కానీ ఇష్టం లేదు, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే ప్లీజ్ వదిన గారు, మా నక్షత్ర గగన్ లేకపోతే బ్రతకలేదండి. మా నక్షత్ర గగన్ని ప్రేమిస్తుంది అని మా బావకి తెలిస్తే దాన్ని బ్రతకనివ్వడండి. అయినా కూడా నేను గగన్కి ఇచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నాను అంటే అది ఎంతలా గగన్ని ప్రేమిస్తుందో అర్థం చేసుకోండి అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే నువ్వు కూడా అడుగమ్మా, గగనన్నయ్యతో నక్షత్ర పెళ్లి చేశాకైనా సరే వాళ్ళ ఆయన నక్షత్రాన్ని చంపకుండా వదిలేస్తాడేమో అడుగమ్మా అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే దానికి నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది పూర్ణి, ముందు వాళ్ళిద్దరికి పెళ్లి చేసి ఎక్కడైనా దూరంగా పంపించేద్దాము, ఆ తర్వాత మా ఆయనకి నేను మెల్లిగా నచ్చ చెప్పేస్తాను, అప్పుడు వాళ్ళిద్దరిని ఇక్కడికి పిలిపిద్దాము అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే మీ దగ్గర ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది అపూర్వ గారు, కానీ మా దగ్గర మీరు చెప్పే ప్రతి మాటకి ఎస్ అనే ఆన్సర్ మాత్రం ఉండదు. మా అన్నయ్యకిచ్చి నక్షత్ర పెళ్లి చేయడం జరగదు, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. తను చిన్నపిల్ల వదిన గారు, తను అలానే మాట్లాడుతుంది, మీరు చెప్పండి వదిన గారు అని చెప్పేసి అపూర్వ శారదని అడుగుతూ ఉంటే చూడండి మీ నక్షత్రాన్ని నా ఇంటి కోడలుగా చేసుకోవాలి అని మీరు వదిన గారు అంటూ వరుసలు కలుపుతున్నారు అని అర్థమైపోయింది. ఇక మీరు ఆ వరుసలు కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నక్షత్రాన్ని నా ఇంటి కోడలుగా చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి శారద అనగానే ఎందుకు, మా నక్షత్ర ఏకైక వారసురాలు, మా నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటే మీ అబ్బాయి జీవితం నడక మీద నల్లేరులాగా ఉంటుంది, ఏ ఇబ్బందులు లేకుండా హ్యాపీగా సాగిపోతుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే డబ్బులుంటేనే జీవితం నడక మీద నల్లేరులాగా సాగిపోదు, భూమిలాగా మంచి మనసు ఉంటే మల్లెతీగలాగా అల్లుకుపోతుంది అని చెప్పేసి శారద అంటూ ఉంటే, నేను మా నక్షత్ర గురించి మాట్లాడుతుంటే మధ్యలో మీరెందుకు ఆ భూమి టాపిక్ తెస్తున్నారు? అయినా ఆ భూమిని మీరు ఇంటి కోడలుగా చేసుకోవాలి అనుకుంటే అది మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోమంది కదా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, తను చీకొట్టిన మాట నిజమే, కానీ తనకి ఇంకా పెళ్లి కాలేదు కదా, అందుకే భూమి ఏదో ఒక విధంగా నా కోడలు అయ్యే అవకాశం ఉందేమో అని ఆశపడ్డంలో తప్పు లేదు కదా అని చెప్పేసి శారద చెప్పగానే, నీకెంత ధైర్యం ఉంటే నా కూతుర్ని కాదని ఆ భూమిని కోడలుగా చేసుకుంటానంటున్నావు శారద, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఏం అపూర్వ గారు బెదిరిస్తున్నారా మీరు అని చెప్పేసి శారద అనగానే, నక్షత్రాన్ని ఈ ఇంటి కోడలుగా చేసుకోకపోతే మీ కుటుంబం మొత్తం నాశనం అయిపోయేలా నేను చేస్తాను, ఒకసారి నేను చేసింది మర్చిపోయినట్టున్నావా శారద అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, శత్రువునైనా సరే ఇంటికి వస్తే మర్యాద చేసి పంపించాలి అనే సంస్కారం మాకు తెలుసు కాబట్టి మీరు ఇంటి లోపలికి రాగలిగారు. ఏమన్నారు, మా ఇంటికి వచ్చి మమ్మల్ని నాశనం అయిపోతారు అని అంటున్నావా? నా ఇంటి నాశనాన్ని కోరుకునే నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, బయటికి నడువు అపూర్వ అని చెప్పేసి శారద చెప్పగానే, ఎంత ధైర్యం నీకు, నాతోనే పెట్టుకుంటావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, నిజం చెప్పడానికి ధైర్యం ఎందుకండి, నువ్వు నాశనం చేస్తాను అని అంటున్నావు కదా, ఆ నాశనం ఎలాగో జరగదు, ఎందుకంటే నా కొడుకు నిలబడి నా కుటుంబాన్ని నిలబెట్టాడు, అలాంటి వాడికి నేను చెప్తే వింటాడు కదా అని చెప్పేసి ఇష్టం లేని నక్షత్రాన్నిచ్చి పెళ్లి చేసి నేను బాధ పెట్టను, వాడు ఇష్టపడినా కోరుకున్న భూమికే ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పేసి శారద చెప్పగానే, ఎంత ధైర్యం ఉంటే ఆ భూమిని నీ ఇంటి కోడలుగా చేసుకుంటాను అని అంటున్నావు, చెప్తున్నాను విను శారద, నా కంఠంలో ప్రాణం ఉండగా ఆ భూమిని నీ ఇంటి కోడల్ని కానివ్వను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, నేను కూడా చెప్తున్నాను విను అపూర్వ, నా కంఠంలో ప్రాణం ఉండగా నీ కూతురు నక్షత్ర నా ఇంటి కోడలు కాలేదు, నీ కంఠంలో ప్రాణం ఉండంగానే భూమిని నా ఇంటి కోడల్ని చేసుకొని చూపిస్తాను చూడు అని చెప్పేసి ఇక శారద అయితే అపూర్వతో ఛాలెంజ్ చేస్తుంది. తర్వాత ఏమో ఇక భూమి ఆఫీసులో భోజనం ఎక్కువగా తినడం వల్ల కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆది ఏమైంది మేడం అని చెప్పేసి అడగగానే ఇక భూమి అయితే జరిగిన విషయాన్ని మొత్తాన్ని కూడా చెప్పి తన కోసం కిల్లీలు అలానే ముద్ద కర్పూరం తెమ్మని చెప్తుంది. తర్వాత ఏమో ఇక గగను భూమిని క్యాబిన్లోకి పిలిచి లెటర్ చెప్తాను నోట్ చేసుకో అని చెప్పేసి అంటూ ఉంటే ఇక భూమి అయితే, సార్ లెటర్స్ ఈమెయిల్స్ అన్నీ ఇంగ్లీష్లో ఉంటాయని మీరే కదా చెప్పారు, మర్చిపోయారా అని చెప్పేసి భూమి అనగానే, ఆ విషయం నాకు గుర్తుంది, నేను ఇప్పుడు చెప్తాను అన్నది తెలుగులో. బిజినెస్ డీల్స్లో ఒక ఫ్లో అనేది ఉంటుంది, నేను చెప్పేది నువ్వు ఇప్పుడు తెలుగులో నోట్ చేసుకో, తర్వాత నేను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటాను అని చెప్పేసి గగను డియర్ చిరంజీవి గారు అని చెప్పేసి చెప్పగానే ఇక భూమి అయితే, ఏంటి సార్ ఈ లెటరు చిరంజీవి గారికేనా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటుంది. ఆయన ఇంకా కన్స్ట్రక్షన్ బిజినెస్లోకి అడుగు పెట్టలేదు, కానీ ముందు నేను చెప్పేది నోట్ చేసుకో అని చెప్పేసి గగను అంటూ ఉంటే, అంటే సార్ అది వివి వినాయక్ గారు కన్స్ట్రక్షన్ బిజినెస్లోకి అడుగు పెట్టారని విన్నాను, అలానే చిరంజీవి గారు కూడా అడుగు పెట్టారేమో అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఇక్కడ నేను బాసు నువ్వు బాసు నాకు అర్థం కావడం లేదు, ముందు నువ్వు నేను చెప్పేది నోట్ చేసుకో అని చెప్పేసి ఇక గగన్ అయితే లెటర్ చెప్పడం మొదలు పెడతాడు. కానీ భూమి కడుపు నొప్పితో బాధపడుతూ రాయకుండా అలానే ఉండిపోతుంది. తర్వాత ఏమో గగను చెప్పడం పూర్తయిపోయాక ఏది ఇలా ఇవ్వు నేను చూస్తాను అని చెప్పేసి గగను ఆ నోట్ ప్యాడ్ తీసుకుని చూసేసరికి అందులో ఏమీ ఉండదు. ఏంటిది అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే సార్ కడుపు నొప్పిగా ఉంటే రాయలేకపోయాను సార్ అని చెప్పేసి భూమి అనగానే ఇక భూమి భోజనం తిన్న విషయాన్ని గగను గుర్తు చేసుకొని ఏంటి అంత తింటే కడుపు నొప్పి రాక ఏమవుతుంది, ఎందుకు తిన్నావు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి అంటే సార్ అది మీరు తింటారేమో అని చెప్పేసి చెప్పబోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆది వచ్చి ఇదిగోండి మేడం మీరు అడిగినవి అని చెప్పేసి ఇక ఆది టేబుల్ మీద కిల్లీలు పెట్టి ఇంకా జోబులో నుండి తీస్తూ ఉంటాడు. ఇక అంతలోనే భూమి అయితే ముద్ద కర్పూరం కూడా తెచ్చాడేమో అనుకొని పక్కనే ఉన్న పేపర్ వైట్ తీసుకొని గుటుక్కున మింగేస్తుంది. తర్వాత ఏమో ఆది ఇదిగోండి మేడం మీరు అడిగిన ముద్ద కర్పూరం కూడా అని చెప్పేసి తన జేబులో నుండి తీసి టేబుల్ మీద పెట్టగానే అంటే ఇందాక నేను మింగింది ముద్ద కర్పూరం కాదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇక గగన్ అయితే నువ్వు మింగింది ముద్ద కర్పూరం కాదు పేపర్ వెయిట్ అని చెప్పేసి అంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.